మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెహోషువ గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మరి పదో వచనంలో చూద్దాం. చూడండి. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు. ఆయన మీకు మాట ఇచ్చాడండి. ఈ సంవత్సరం అంతా కూడా ఎన్నో మరి దేవుని మాటల చేత మనం ఆదరించబడ్డాం. ఆయన వాక్కు చేత మనము నెమ్మది పొందుకొని ఉన్నాం. ఎన్నో వాగ్దానాలు మనకు వచ్చి ఉన్నాయి. నీ శ్రమలో, నీ కష్టంలో, నువ్వు దుఃఖంలో, నీ వేదనలో, ఏ ఆదరణ లేని స్థితిలో, రోగ స్థితిలో, తిరుగుబాటుదారుల మధ్య నలిగిపోతున్నప్పుడు, మూర్ఖమైనటువంటి ప్రజల మధ్య నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రత్యేకింపబడి దేవుని కోసం రోషంగా నిలబడుతూ ఉన్నప్పుడు నిన్ను ఆదరించిన ఎన్నో వాకులు, ఎన్నో ఆదరణ మాటలు నీ జీవితంలో ఉన్నాయి. అందుకే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి ఈ సంవత్సరం అంతా కూడా నిన్ను అన్ని విధాలు ఆదరించి ఇచ్చిన మాటని నెరవేర్చడానికి ఆయన సమర్థుడని ఒకసారి రూఢి పరుచుకుంటూ ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని కనానులోకి చేరుస్తానని మరి మాట ఇచ్చి నెరవేర్చిన దేవుడు ఈనాడు నీ జీవితంలో కూడా ఏ మాట అయితే ఇచ్చున్నాడో శత్రువు బలవంతటి మీద ఆయనే యుద్ధము చేసి అపవాది భయంకరమైనటువంటి పోరాటాల నుంచి విడుదలనిచ్చి ఆయనే నీ పక్షాన యుద్ధము చేసి నీ దేవుడు నీకిచ్చిన మాటను నెరవేరుస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడండి. ఎందుకంటే సంవత్సరం ఎండింగ్ లోకి వచ్చేసాం, ఇక నవంబర్ నెలలోకి వచ్చేసాం, ఇక వస్తే క్రిస్మస్ వాతావరణం వచ్చేసి ఉన్నది. ఈ ఎండింగ్ లో మరి దేవుడు నిన్ను ఇంకా బలపరుస్తూ దేవుడిస్తున్నటువంటి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి, వ్యర్థం చేసుకోవద్దు. దేవుని మాట చాలా విలువైనది. దేవుని మాట దొరకని దినములు రాబోతున్నాయి. నువ్వు ఈ సముద్రం నుంచి ఆ సముద్రం వరకు పరిగెత్తినా కూడా దేవుని వాక్కు అందని పరిస్థితులు రాబోతున్నాయి. తూర్పు నుంచి పడమర వరకు నువ్వు పరిగెత్తినా కూడా ఎంత వెతికినా దేవుని మాటలు దొరకని రోజులు వస్తున్నాయి. విస్తారంగా విస్తరింపబడుతున్న ఈ వాక్కును మనము రిసీవ్ చేసుకున్నాం. దైవ భయము కలిగి దేవుని మాటకి లోబడి దేవుడిచ్చేటటువంటి దీవెనల ఆశీర్వాదాలు పొందుకునే వారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ, దేవుడు నీకు మాట ఇచ్చి నీ పక్షాన తానే నీ కొరకు యుద్ధము చేయబోతుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి నాయన, ఈ రోజు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఎన్నో దినాలుగా ప్రభా మా జీవితాల్లో జరగని కార్యాలు, అయా వాడిపోతున్న జీవితాలు, ఎండిపోతున్న జీవితాలలో తండ్రి మరొక ఆశను మీరు చిగురింప చేసిన దేవా నీకు వందనాలయ్యా. ఈ సంవత్సరం అంతా కూడా మాకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఉన్నారు తండ్రి. అవన్నీ నెరవేరుస్తానని, అవన్నీ నెరవేర్చడానికి నేను మీ పక్షాన యుద్ధము చేస్తానని మీరు ఇచ్చినటువంటి వాక్కును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అత్యంత ముఖ్యంగా తండ్రి భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి అయా. ఉగ్రవాద దాడి నుంచి భారతదేశాన్ని కాపాడండి, మతోన్మాదుల నుంచి విడిపించండి, కుటుంబాల్లో పోరాటాల నుంచి విడుదల దయచేయండి. క్రిస్మస్ వాతావరణంలో తండ్రి స్థానిక సంఘాలలో ప్రభా నీ కృప దిగును కాక. ఏ అల్లరి నాయన స్థానిక సంఘాల్లో జరగకుండా తండ్రి ప్రతి అపవిధమైన అంధకార దురాత్మ చీకటి శక్తుల ప్రభావం అంతటిని కాల్చివేస్తున్నామయ్యా. చిన్న బిడ్డలపై నీ అభిషేకం ఉంచు తండ్రి, మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఈ యొక్క జలుబులు, జ్వరాలు, భయంకరమైన రోగ పీడితులు ఉన్నగా ఉన్న వారికి విడుదల దయచేయండి. మంచాల మీద ఉన్న వారికి విడుదల దయచేయండి. Sugar, B P, thyroid, H I V, cancer, liver problems, ఈ యొక్క భయంకరమైన రోగములతో మీరు యుద్ధము చేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మా నాయన మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. ఈ ఛానల్ గ్రోత్ కోసం ప్రజలందరూ సహకరించే కృపను దయచేయమని, మా చుట్టూ నీ సన్నిధి ఉంచమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ నీ దీవెనల ఆశీర్వాదాలతో నింపమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించను గాక. God bless you. Praise Lord.